అంటే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం.
నేను నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చెయ్యును, వాటికంటే మరీ గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
విశ్వాసం నీలో ఉంటే నువ్వు గొప్ప కార్యాలు చేస్తుంటావు. ప్రభు ఏం చెప్పాడంటే, నేను చేసిన వాటికంటే గొప్ప కార్యాలు చేస్తారు నా యందు విశ్వాసం ఉంచిన వాడు. విశ్వాసం నీలో ఉంటే నువ్వే ఒక ఆశ్చర్య కార్యాలు చేసే వ్యక్తివి, నువ్వే ఒక మిషన్. జ్వరం లేక వేదన ఎవరికైనా ఉందంటే నువ్వు ముట్టుకుంటే వాళ్ళకి బాగైపోవాలి, నువ్వు చూస్తే వాళ్ళకి బాగైపోవాలి. కారణం ఏంటంటే అద్భుతాలు చేసేలా మనల్ని మలిచేది విశ్వాసం. నీలో విశ్వాసం ఉంటే ఆ విశ్వాసంతో పాస్టర్ గారు నూనె రాయడం కాదు, నువ్వు రాసిన స్వస్థత వచ్చేయాలా. విశ్వాసం నీలో ఉంటే నూనె వాడితే నీవు చేసిన అద్భుతాలు జరగాల. అదే విశ్వాసంకి ఉన్న ఆరవ గుర్తు.